కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మద్నూరు మండల కేంద్రంలో బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా ఆందోళన చేపట్టారు. తహసీల్దార్ ఎండి ముజీబ్కు ఒక వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు 2023 ఎలక్షన్లో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని OBC Morcha Jukkal assembly convener Santosh Tulawar, OBC మండల అధ్యక్షులు దిలీప్ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు తెప్పవార్ తుకారాం, మండల యూత్ నాయకులు సుధాకర్ పటేల్, కంచిన్వార్ యాదవ్, సక్కర్లవార్ బాలకిషన్, వెంకట్ కాలే, అంజన్న, ప్రవీణ్ దేశాయ్, సుభాష్, మాధవ్ పటేల్, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే. BJP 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 BJP. CM Revanth Reddy బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే. బీజేపీ.